శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. కార్తీక మాసం అన్ని మాసాల కంటే పవిత్రమైన మాసం. కార్తీక మాసంలో చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. కార్తీక మాసంలో శివుడికి చేసే పూజల వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మన కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి కొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసం ముగిసిన తర్వాత డిసెంబర్ 2న సోమవారం నాడు పోలీ పాడ్యమి జరుపుకుంటారు. పోలీ పాడ్యమి రోజున చేసే పూజలకు ఎంతో శక్తి ఉంటుంది. డిసెంబర్ 2న పోలీ పాడ్యం రోజు 30 ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు ఇంట్లో దీపారాధన చేసిన పుణ్యం వస్తుందట. కాబట్టి డిసెంబర్ 1న కార్తీక అమావాస్య నాడు అనగా కార్తీక మాసం చివరి రోజున శివుడిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, అలాగే డిసెంబర్ 2వ తేదీన పోలీ పాడ్యమి రోజు ఎన్ని దీపాలు నదిలో వదలాలి, నదిలో వదలలేని వారు ఇంట్లో పోలీ పాడ్యం దీపాలు ఎలా వదలాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. డిసెంబర్ 1 ఆదివారం నాడు అమావాస్య ఏర్పడబోతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక మాస అమావాస్య చాలా శక్తివంతమైనది. శివుడికి చాలా ఇష్టం. అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో శివపూజ చేసుకోవాలి. కార్తీక అమావాస్య రోజు శివపూజ చేసేటప్పుడు శివునికి నారికేల దీపం సమర్పిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడికి పూజించేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. డిసెంబర్ 1న కార్తీక అమావాస్య రోజు ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తులను వెలిగించి శివుడిని దర్శించుకోవాలి. అప్పుల సమస్యలతో బాధపడేవారు, అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు 365 ఒత్తులతో పాటు ఒక ఉసిరి దీపం కూడా వెలిగించాలి. అప్పుల సమస్యలు తీరిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసం చివరి రోజున జిల్లేడి పూలతో శివుడిని ఆరాధిస్తే శివయ్య అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళలేని వారు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. కార్తీక మాసం చివరాఖరి రోజున అనగా కార్తీక అమావాస్య రోజు ఇంట్లో శివపూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శివుని ఆశీర్వాదంతో పాటు తరతరాల ఐశ్వర్యం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు నిమ్మకాయల దండ కానీ నిమ్మకాయలు కానీ కలబంద మొక్కను కానీ గుమ్మం ముందు కట్టుకోవాలి. గుమ్మడికాయ కట్టాలనుకునేవారు గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీసి ధూపం వేయండి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య నాడు కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటివారు ఏడుపులు మీపై పడకుండా ఉంటాయి. అలాగే విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి గంధం సమర్పిస్తే మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. శివునికి ప్రీతికరమైన కార్తీక అమావాస్య నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. డిసెంబర్ 2వ తేదీన పోలీపాడ్యంని జరుపుకుంటారు. పోలీపాడ్యంన వెలిగించే దీపాలు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. డిసెంబర్ 2న పోలీపాడ్యం రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకొని నదిలో దీపాలు వదలాలి. అయితే ఈ పోలీపాడ్యం రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 30 వత్తులతో దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున 30 వత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుని అనుగ్రహం దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. ఇలా ఇంట్లో పూజ చేసుకున్నాకే పోలీపాడ్యమి రోజున నదిలో దీపాలు వదలాలి. ఇక నదిలో దీపాలు వదలలేని వారు ముందుగా ఇంట్లో కూడా దీపాలు వదులుకోవచ్చు. ముందుగానే ఒక అరటి డొప్పను తీసుకొని అరటి డొప్పకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. తర్వాత 3 గొబ్బొత్తులను తీసుకొని వాటికి ఆవు నెయ్యిలో ముంచి అరటి డొప్పుల పైన పెట్టి వెలిగించండి. ఇలా 3 గొబ్బొత్తులను వెలిగించిన తర్వాత అరటి డొప్పను నదిలో వదిలి నీటికి 3 సార్లు ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. నదిలో వదలలేని వారు ఇంటిలోనే ఒక గంగానదిగా భావిస్తూ నీటిలో పసుపు కుంకుమలు వదలాలి. ఒక గిన్నెలో మీ మనసులో ఉన్న కోరికలను త్వరగా నెరవేరాలంటే ఒక రూపాయి బిళ్ళను తీసుకొని మీ మనసులో కోరికలను గంగాదేవికి చెప్పుకుంటూ రూపాయి నాణాన్ని నదిలో వేయండి. మీ మనసులో ఉన్న కోరికలు తప్పక నెరవేరుతాయి. అయితే ఈ పోలీ పాడ్యం రోజున నదిలో దీపాలు వదలలేని వారు ఇంట్లో ఉన్న తులసి కోట ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండా నీళ్లు పోసి పసుపు కుంకుమలు పువ్వులు వేసి అరటి డొప్పలో దీపాలు వదలవచ్చు. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పారబోయాలి. పోలిపాడ్యం రోజున ఉదయం నదుల్లో దీపాలు వదిలి సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి కార్తీక మాసం రోజున చివరి రోజున కార్తీక అమావాస్య నాడు డిసెంబర్ 1న శివలింగానికి తప్పకుండా అభిషేకం చేయండి. ఒక చెంబుడు నీటితో శివలింగానికి అభిషేకం చేసి ఒక బిల్వపత్రాన్ని సమర్పిస్తే కైలాసంలో ఉన్న ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీరు ఏది కోరుకున్నా అది వెంటనే నెరవేరుస్తాడు. శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసుఖాలు కలుగుతాయని అంటారు. జై శ్రీరామ్.